వన్ వచ్చేసి మనకి సీలోమ్ గురించి మాట్లాడాలి. అంటే శరీర కుహరము, బాడీలో ఉన్నటువంటి ఎంటీ స్పేస్ అనుకోండి, త్వచాల మధ్య ఉన్నటువంటి ఎంటీ స్పేస్. మరి శరీర కుహరం అనేటువంటి పదాన్ని ప్రతిపాదించింది హెకెల్ అనేటువంటి శాస్త్రవేత్త. ఆల్రెడీ సీలోమ్ గురించి మొదటి వీడియోలో మాట్లాడాము. అయినా ఇప్పుడు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. శరీర కుహరం అనే పద అనే పదాన్ని ప్రతిపాదించింది హెకెల్ సైంటిస్టు. అయితే మనకి నిజ శరీర కుహరం అయితే జీవులో ఉంటుంది. ఈ నిజ శరీర కుహరం అనేది ఎలా ఏర్పడుతుందంటే మధ్యత్వచంతో ఆవరించబడినటువంటి శరీర కుహరం అంటున్నారు. అంటే మధ్యత్వచం అంటే ఏంటి? ఇప్పుడు సంయుక్త బీజం అని మేము ఇందా ఇందాక చెప్పినట్టు సంయుక్త బీజము మారుల, బ్లాస్టుల, గాస్టుల స్టేజ్లో అంటే పిండ దశలో మనకి మూడు జనన స్తరాలు ఏర్పడతాయని చెప్పాను. దానిలో మనకి ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిండం అనుకుంటే దీంట్లో కొన్ని గ్రాస్టుల స్టేజ్ అనుకోండి, ఇది వచ్చేసి వెలుపలి బాహ్య త్వచము, ఈ లోపలిది అంతఃత్వచము, మధ్యలో ఇలా రెండు రకాలుగా డ్రా చేశాను కదా, అది మధ్య త్వచము. అంటే వెలుపలి మధ్య త్వచము, లోపలి మధ్య త్వచము. ఈ మధ్య త్వచం చుట్టూ మనకి ఉపకళ కణజాలం ఉంటుంది. ఈ మధ్య త్వచం ఉంటేనే మనకి అక్కడ నిజమైనటువంటి శరీర కుహరం ఏర్పడుతుంది. అంటే ఈ మధ్య త్వచంలో వెలుపలి మధ్య త్వచం కానీ లోపలి మధ్య త్వచం రెండు ఉంటే నిజ శరీర కుహరం ఏర్పడుతుంది. ఈ మధ్య త్వచం వెలుపలి కుహరం ఒకటే ఉంటే అది నిజ శరీర కుహరం కాదు. కాబట్టి నేను మళ్ళీ ఒకసారి డ్రా చేసి మీకు చూపిస్తాను, అప్పుడు అర్థమవుతుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, ఇది గ్రాస్టూల పిండదశ అనుకోండి లేదా పిండదశ అనుకోండి. ఇది వచ్చేసి మనకి బహిత్వచం అంటాము. లోపల ఇంకో కలర్ డ్రా చేద్దాము, ఇది అంతఃత్వచం అనుకోండి, అంతఃత్వచము అంతఃత్వచము, ఇది బాహ్యత్వచం అనుకోండి. మధ్యలో మనకి ఫర్ ఎగ్జాంపుల్ మధ్యలో ఏముంటుంది, మీసోడెర్మ్ ఉంటుంది. నేను రెండు రకాలుగా డ్రా చేస్తున్నాను. సో ఇది వెలుపలి డ్రా చేసేది వెలుపలి బాహ్యత్వచము, మళ్ళీ రెడ్తో డ్రా చేసేది మనకి ఇదేంటంటే లోపలి మధ్యత్వచము. ఇప్పుడు నేను రెండు రకాల రెడ్ కలర్ డ్రా చేశాను. ఒకటి ఏంటంటే ఇది వెలుపలి మధ్యత్వచము, ఇది డ్రా చేసింది లోపలి మధ్య త్వచము. అంటే మధ్య త్వచంలో వెలుపలి లోపలి రెండు ఉంటాయి. ఇవి రెండు ఉంటేనే ఖచ్చితంగా అక్కడ నిజ శరీరకుహరం అనేది ఏర్పడుతుంది. ఓకే, ఒక్క నిమిషం. ఓకే ఓకే నిజ శరీర కుహరం అనేది నిజ శరీర కుహరం అనేది ఎలా ఏర్పడుతుందంటే అక్కడ గ్రాస్టులలో కానీ పిండంలో కానీ మధ్యత్వచం ఉంటుంది. దాన్ని ఉంటే అది కన్నా మధ్యత్వచం ఉంటే ఖచ్చితంగా మనకి ఈ నిజ శరీర కుహరం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ వెలుపలి మధ్యత్వచము లోపలి మధ్యత్వచము రెండు ఉంటేనే మనకి నిజ శరీర కుహరం అనేది ఏర్పడుతుంది. ఈ మధ్యత్వచం చుట్టూ మనకి ఉపకళ కణజాలం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నిజ శరీర కుహరం కలిగినటువంటి జంతువులు ఏంటంటే సీలోమేట్లు, అదేవిధంగా యూసీలోమేట్లు, రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో మనకి నిజ శరీర శరీర కుహరం కలిగిన జంతువులు సీలోమేట్లు, అదేవిధంగా వీటిని మనం యూసీలోమేట్లు అంటాము.
కాబట్టి ఇక్కడ మధ్య త్వచంతో ఆవరించబడినటువంటి శరీర కుహరాన్ని మనం నిజ శరీర కుహరం అంటాము. ఓకేనండి. అయితే ఖచ్చితంగా బాడీలో శరీర కుహరం ఏర్పడాలి అంటే మనకి ఖచ్చితంగా మధ్య త్వచం అనేది ఉండాలి. ఇక్కడ మనకి జీవ పరిణామ క్రమంలో ఈ నిజ శరీర కుహరం ఏదైతే ఉందో యూసీలోమేట్ అంటాము లేదా సీలోమేట్ అంటాము కదా, ఈ నిజ శరీర కుహరం ఏర్పడడం అనేది ఒక మహా అద్భుతంగా భావిస్తారు. జీవుల యొక్క పరిణామ క్రమంలో నిజ శరీర కుహరం ఏదైతే ఏర్పడుతుందో అవి ఉన్నతమైన జీవులని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ చూడండి, శరీర కుహర మధ్య త్వచం నుండి కండర, ప్రసరణ, విసర్జక, ప్రత్యుత్పత్తి వ్యవస్థలు ఏర్పడతాయి. ఇప్పుడు మనకి శరీర కుహరంలో ఉన్నటువంటి ఈ మధ్యస్థ త్వచం నుంచి మనకి రిమైనింగ్ కండర వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థలు అనేవి ఏర్పడటం అయితే జరుగుతుంది. సో ఇది శరీర కుహరం గురించి. ఆల్రెడీ మొదటి వీడియోలో ఏ సీలోమేట్ అంటే ఆ శరీర కుహర జీవులని, మిథ్యా శరీర కుహర జీవులని, నిజ శరీర కుహర జీవులని చెప్పి ఆల్రెడీ మొదటి వీడియోలో ఇంట్రడక్షన్ చెప్పాను. అక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఆ శరీర కుహర ద్వీపార్శ ద్వీపార్శ్వ సౌష్ఠవ జీవులు, ఏసిలోమేటిక్ బై లేట్రియన్స్ అంటాము. సో ముందుగా మనకి ఆ శరీర కుహరం అంటే శరీర కుహరం లోపించిన జీవులు, ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులు. ఆ శరీర కుహర ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులు, వీటిలో శరీర కుహరం అనేది ఉండదు. ఎగ్జాంపుల్ వచ్చేసి ప్లాటీ హెల్మింతిస్. అయితే ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లాటీ హెల్మింతిస్లో ఎలా ఉంటుందంటే బయట వైపున మనకి బహిత్వచం ఉంటుంది, మధ్యలో ఇది అంతఃత్వచము, మధ్య త్వచం ఏమీ ఉండదు. మధ్య త్వచం అనేది మృదు కణజాలంతో కానీ లేదా మీసెన్ కైమాతో కానీ ఏర్పడి ఉంటుంది. ఈ మీసెన్ కైమా అనేది గట్టిగా ఉండటం వల్ల అక్కడ పదార్థాలు అనేవి ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్లోకి వెళ్ళవు. కాబట్టి ఈ మధ్య త్వచం ఏదైతే ఉందో ఇది మధ్యత్వచము, ఇది మధ్య భ్రూణ కణజాలము లేదా మీసెన్ కైమాతో ఏర్పడి ఉంటుంది. ఈ శరీర అవయవాలు ఏదైతే ఉంటాయో మీసెన్ కైమాలో ఉండి అక్కడ కదలటానికి వీలుగా ఉండవు. కాబట్టి ఆ శరీర కుహర ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులు అంటే శరీర కుహరం లేని జీవుల్ని మనం ఆ శరీర కుహర ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులు అంటాము. ఎగ్జాంపుల్ ప్లాటీ హెల్మింతిస్. అయితే ఈ జీవుల్లో బహిత్వచం ఉంటుంది, అంతఃత్వచం ఉంటుంది, కానీ మధ్యత్వచం అనేది మధ్య భ్రూణ కణజాలము, దీన్ని మీసెన్ కైమా అంటాము. ఇది చాలా కొంచెం గట్టిగా ఉంటుంది, ఇలాగా ఉంటుందన్నమాట. అంటే కుహరం ఉండకుండా మధ్యత్వచం అనేది మధ్య భ్రూణ కణజాలము మీసెన్ కైమాతో ఏర్పడి ఉంటుంది. అందుకని అక్కడ మీసెన్ కైమా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మధ్య త్వచంలో కుహరం అనేది ఏమీ ఉండదు. ఈ మధ్య త్వచం అంతా కూడా మధ్య భ్రూణ కణజాలము మీసెన్ కైమాతో ఏర్పడి ఉంటుంది కాబట్టి అక్కడ మనకి ఎటువంటి కుహరం అనేది ఉండదు. ఈ మీసెన్ కైమా కొంచెం గట్టిగా ఉండటం వల్ల శరీర అవయవాలు అనేవి దాంట్లో ఇరుక్కుపోయి ఉంటాయన్నమాట. ఓకే, తర్వాత మనకి ఆల్రెడీ వీటి చెప్పాను ఫస్ట్ వీడియోలో, ఫస్ట్ యూనిట్లో మీకు వీడియో చూస్తే అక్కడ బేసిక్ చెప్పేశాను. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, మిథ్యా శరీర కుహర ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులు, సూడోసీలోమేట్. అంటే శరీర కుహరం ఉంటుంది కానీ నిజమైంది కాదు. ఎలాగంటే ఒకసారి చెప్తాను. ఇక్కడ గాస్ట్రులానే ప్రతిదీ కూడా మనకి సంయుక్త బీజం నుంచి మారులా, బ్లాస్టులా, గాస్ట్రులా స్టేజ్ తీసుకోవాలి. పోనీ పిండ దశ అనుకోండి. దీంట్లో ఇప్పుడు డ్రా చేసింది బహిత్వచము, ప్రాథమిక జనన స్తరం అనేది ఇది బహిత్వచము. తర్వాత మనకి మధ్యలో లా ఇప్పుడు డ్రా చేసింది ఇది అంతఃత్వచము, అంతత్వ అంతఃత్వచం అంటాము. అయితే ఇక్కడ వెలు ఇక్కడ మనం ఇంకో డ్రా చేస్తాను, మధ్యత్వచం ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు డ్రా చేసేది వెలుపలి మధ్య త్వచము. ఇదేంటంటే మనకి వే మా అని రాశాను, వెలుపలి మధ్య త్వచము. కానీ అంతర్త్వచం చుట్టుపక్కల మనకి ఉండాలి కదా, మధ్యత్వచం ఉండాలి కదా. ఒకటే మధ్యత్వచం ఉంటుంది, బహిత్వచం ఉంటుంది, అంతర్త్వచం ఉంటుంది. కేవలం వెలుపలి మధ్యత్వచం మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఉండవలసినటువంటి అంతర్బహిత్వచం అనేది ఉండదు. కాబట్టి ఇటువంటి జీవుల్ని అక్కడ నిజమైన కుహరం, శరీర కుహరం ఉంటుంది, కానీ ఈ అంతర మధ్య త్వచము అంటే లోపలి మధ్య త్వచము లేకపోవటం వల్ల అటువంటి కుహరాన్ని మనం మిథ్యా శరీర కుహరం అంటాము. ఓకే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మిథ్యా శరీర కుహరం అంటే ఏంటంటే సాధారణంగా మనకి మిథ్యా శరీర కుహరం అంటే ఏమవుతుందంటే గ్రాస్టులాలో పిండదశలో బహిత్వచం ఉంటుంది, అంతఃత్వచం ఉంటుంది, వెలుపలి మధ్య త్వచం ఉంటుంది. కానీ లోపలి మధ్య త్వచం ఇది ఇది ఉండదు. బ్లాక్తో డ్రా చేసి ఇది ఉండదు. కాబట్టి అటువంటి కుహరం కలిగిన జీవుల్ని మనం మిథ్యా శరీర కుహరం అంటాము. అంటే శరీర కుహరం ఉంటుంది కానీ అక్కడ వెలుపలి మధ్య త్వచం వెలు లో సారీ లోపలి మధ్య త్వచం లేకపోవటం వల్ల అటువంటి కుహరాన్ని మనం మిథ్యా శరీర కుహరం అంటాము. ఓకేనండి. అయితే ఇక్కడ చూడండి, శరీర కుహరాన్ని మధ్య త్వచ ఉపకళ ఆవరించి ఉండదు. అంటే దీని అర్థం ఏంటంటే మధ్య త్వచంలో లోపలి త్వచం ఉండదని అర్థము. ఎగ్జాంపుల్ ఆస్ హెల్ హాస్ హెల్మింతిస్ వర్గజీవులు, నెమటోడా, రోటిఫెరా. వీటి గురించి యూనిట్ వన్ ఫస్ట్ ఇయర్ జువాలజీలో కాన్సెప్ట్ చెప్పాను, అక్కడే డెప్త్గా చెప్పేశాను. అప్పుడు అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనండి. ఇది కాబట్టి మిథ్యా శరీర కుహర జీవులు అంటే ఈ జీవుల్లో శరీర కుహరం ఉంటుంది కానీ నిజమైంది కాదు. మిథ్యా అంటే ఫాల్స్ కదా, మిథ్యా అంటే ఫాల్స్ కదా, నిజమైంది కాదని అర్థము. తర్వాత ఇంకో ఇంకోటి ఏంటంటే ఈ మిథ్యా శరీర కుహర జీవులో మనకి నాళంలో మరొక నాళం అమరిక, ట్యూబ్లో ట్యూబ్ అని కనిపిస్తుంది. ఎలాగంటే ఇప్పుడు ఇది ఒక మిథ్యా శరీర కుహర జీవి అనుకోండి, ఎక్టోడెర్మ్ ఉంటుంది, బాహ్యత్వచం ఉంటుంది, ఎండోడెర్మ్ అంతఃత్వచం ఉంటుంది. కానీ మధ్యత్వచం ఉంటుంది కానీ లోపలి మధ్యత్వచం ఉండదు. సో ఇక్కడ ఈ కుహరాన్ని ఏమంటామంటే మిథ్యా శరీర కుహర ద్రవము, ఇది మిథ్యా శరీర కుహర కుహరము. ఈ మిథ్యా శరీర కుహరంలో ఉండేటువంటి ద్రవాన్ని మనం మిథ్యా శరీర కుహర ద్రవం అంటాము. ఎక్టోడెర్మిక్ను ఎండోడెర్మిక్ మధ్య మధ్య త్వచం అంటే మధ్య త్వచంలో లోపలి వైపు మధ్య త్వచం లేకపోవటం వల్ల అటువంటి కుహరాన్ని ఏమంటామంటే సూడోసిలోమేట్ అంటాము, మిథ్యా శరీర కుహరం అంటాము. అటువంటి ద్రవాన్ని, దీంట్లో ఉండే ద్రవం ఏదైతే ఉందో అది మిథ్యా శరీర కుహర ద్రవం కుహర ద్రవం అనేది అవుతుంది. సో సాధారణంగా నాళంలో మరొక నాళం అన్నాను కదా, ఇదిగోండి ఇది ఒక జీవి అనుకోండి, ఈ జీవిలో భాగం ఇది. ఈ ఎక్టోడర్మ్ ఎండోడర్మ్ మధ్య మనకి ఒక ట్యూబ్ అనేది ఇలా అమరి ఉంటుంది. కాబట్టి నాళంలో మరొక నాళం అమరిక ఉంటుంది. ఓకే, తర్వాత ఇక్కడ చూడండి, నిడేరియన్స్ కావచ్చు, బల్ల పురుగు పురు బల్ల పరుపు పురుగుల్లో జీర్ణనాళం ఉండదు. ఎందుకంటే ఈ జీవుల్లో ఒకే ఓపెనింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నిడేరియా బల్ల పరుపు పురుగు అనుకోండి, ఒకే ఓపెనింగు, ఇటు నుంచి పాయువు నుంచి వ్యర్థాలు బయట రావాలి, నోటి నుంచి లోపల రావాలి. కానీ నెమటోడా నుంచి కార్డేటా వరకు మనకి ఎలా ఉంటుందంటే ఆ జీవుల్లో నోరు ఉంటుంది, అదేవిధంగా పాయు ఉంటుంది. నోటి నుంచి భాగాలు వస్తే పాయు నుంచి వేస్ట్ మెటీరియల్ బయటకు వస్తుంది అనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ రెండు ఎగ్జాంపుల్ చెప్పాను, నిడేరియన్స్ బల్ల పరుగు పురుగులు చెప్పాను, నెమటోడా టు కార్డేటా వరకు ఇక్కడ జీర్ణనాళం ఉండదు, గట్ అనేది ఉండదు. అంటే జీర్ణనాళం ఉండదంటే ఏంటి, ఆ ఎలిమెంటరీ కెనాల్ అనేది ఓన్లీ నోటి ఒక ఓపెనింగే ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎలిమెంటరీ కెనాల్కి రెండు ఓపెనింగ్స్ ఉంటాయి ఈ జీవుల్లో. నెమటోడా ఇది ఒక జీవి అనుకోండి, ఇలా డ్రా చేసింది ఒక జీవి. నెమటోడా నుంచి కార్డేటా వరకు నోరు పాయి ఉంటుంది. నిడేరియన్స్ అదేవిధంగా బల్లపరుపు పురుగుల్లో ఇది ఒక జీవి అనుకుంటే దీనికి ఒక ఓపెనింగ్ మాత్రమే ఉంటుంది, అంటే జీర్ణనాళం ఉండదు, ఉన్నా కానీ ఒక ఓపెనింగే ఉంటుంది. ఓకే, అయితే మనకి ఎందుకు అంటే మిథ్యా శరీర కుహరం ఈ ద్రవం ఉంది కదా, ఈ మిథ్యా శరీర కుహర ద్రవం ఎందుకు పనిచేస్తుందంటే ఒక జలస్థితిక అస్త పంజ అస్థి పంజరంలో పనిచేస్తుంది. ఈ జలస్థితిక అస్థి పంజరంలాగా పనిచేసి కుదుపుల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది మరి ఈ యొక్క మిథ్యా శరీర కుహర జీవుల్లో. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జాంపుల్స్ కాన్సెప్ట్ అడుగుతారు. ఫస్ట్ ఇయర్ జువాలజీ చాలా క్రిటికల్గా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఓకే, ఇది మిథ్యా శరీర కుహరం గురించి నేను మాట్లాడాను. మిథ్యా శరీర కుహరం అంటే శరీర కుహరం ఉంటుంది కానీ నిజమైంది ఉండదు. ఎందుకు ఉండదంటే మనకి గ్రాస్టూలలో కానీ పిండంలో కానీ రెండు బహిత్వచ రెండు త్వచాలే ఉంటాయి, బహిత్వచము అంతర్త్వచమే. మధ్యత్వచం ఉంటుంది కానీ లోపలి మధ్యత్వచం లేకపోవటం వల్ల ఆ ఆ శరీ ఆ జీవుల్లో ఉండేటువంటి ఆ ఎంటీ బాడీ క్యావిటీని ఏమంటామంటే మిథ్యా శరీర కుహరం అంటాము. నిజమైనటువంటి కుహరం అయితే కాదు. ఆల్రెడీ ఫస్ట్ యూనిట్లో చెప్పానండి, మీరు అక్కడ చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది మనకి. సో తర్వాత మనకి నిజ శరీర కుహర ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులు. నిజ శరీర కుహర ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులు ఈ సీలోమేట్ బైలేట్రియన్స్ అంటాము. నిజ శరీర కుహరం అయితే వీటిలో ఉంటుంది. మరి ఏ పర్పస్లో ఉంటుందో ఒకసారి మాట్లాడదాము. అయితే నిజ శరీర కుహరం అంటే ఏంటి? మనకి పిండ దశలో మూడు త్వచాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, మూడు త్వచాల్లో ముఖ్యంగా మధ్యస్థ త్వచం ఉంటేనే అక్కడ మనం నిజ శరీర కుహరం అంటాము. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక పిండ దశ లేదా ఒక గ్రాస్టులా స్టేజ్ అనుకోండి, లేదా పిండ దశ అనుకోండి. దీంట్లో అంతఃత్వచం ఉంటుంది, బహిత్వచం ఉంటుంది. తర్వాత మనకి వెలుపలి మధ్య త్వచం ఉంటుంది, లోపలి మధ్య త్వచం ఉంటుంది. ఓకే, వెలుపలి మధ్య త్వచము, లోపలి మధ్య త్వచము ఇది. అయితే ఈ లోపలి వెలుపలి మధ్య త్వచాల మధ్య ఉన్నటువంటి ఇదిగోండి ఈ కుహరాన్ని ఏమంటామంటే మనం నిజ శరీర కుహరం అంటాము. ఇదే మధ్య త్వచంలో లోపలి మధ్య త్వచము, వెలుపలి మధ్య త్వచం ఉన్నటువంటి వాటిని మనం ఆ కుహరాన్ని ఎక్కడైతే నేను డ్రా చేస్తున్నానో బ్లాక్ కలర్తో దాన్ని మనం నిజ శరీర కుహరం అంటాము. కాబట్టి ఇక్కడ ఈ మధ్య త్వచం యొక్క వెలుపలి పొర ఏదైతే ఉందో ఇది ఇది ఈ పార్ట్, ఇది వెలుపలి అంతే మధ్య త్వచంలో వెలుపలి పొర, ఇది మధ్య త్వచంలో వెలుపలి పొర. మధ్య త్వచంలో మనం వేరే కలర్తో ఇద్దాం, రెడ్ కలర్తో, ఇది మధ్య త్వచం యొక్క లోపలి పొర. అయితే మధ్య త్వచం యొక్క వెలుపలి పొర అనేది ఇదనేది దేహ కుడ్యపు అంటే బాడీ కుడ్యాన్ని, బాడీ కుడ్యం యొక్క లోపలి తలాన్ని ఆవరించి ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. మధ్య వెలుపలి మధ్య త్వచం అనేది ఇక్కడ రాయాలి మనం. వెలుపలి మధ్య త్వచము, లోపలి మధ్య త్వచం రాయవచ్చు. వెలుపలి మధ్య త్వచం ఏదైతే ఉందో ఇది బ్లాక్ కలర్లో ఉంది కదా, ఈ వెలుపలి మధ్య త్వచం అనేది దేహం యొక్క లోపలి తలాన్ని ఆవరించి ఉంటుంది. దీన్ని కుడ్య వేష్టనము లేదా దైహిక వేష్టనం అంటాము. అదేవిధంగా మధ్య త్వచం అంటే లోపలి మధ్య త్వచం అనేది లోపలి మధ్య త్వచం అనేది జీర్ణనాళం యొక్క వెలుపల తలాన్ని ఆవరించి ఉంటుంది. దాన్ని మనం అంతరాంగ వేష్టనం లేదా స్ప్లెంచినిక్ వేష్టనం అంటాము. సారీ, దీన్ని మనం స్ప్లెంక్నిక్ స్ప్లెంక్నిక్ వేష్టనం అంటాము. ఇది మనకి నిజ శరీర కుహరం. కాబట్టి శరీర కుహరం లేని జీవులు ఏ శరీర కుహర జీవులు ఆ అంటాము, ఆ శరీర కుహర జీవులు లేదా ఏ సిలోమెటిక్ యానిమల్స్ అంటాము. మిథ్యా శరీర కుహరం అంటే శరీర కుహరం ఉంటుంది కానీ నిజమైంది కాదు. మూడోది నిజ శరీర కుహరము. ఇది మూడు రకాలు. తర్వాత ఈ శరీర కుహరము సీలోమ్ శరీర కుహరం ఏర్పడిన విధానాన్ని బట్టి నిజ శరీర కుహర జంతువులు రెండు రకాలు. సీలోమ్ ఏర్పడిన విధానాన్ని బట్టి నిజ శరీర కుహర జంతువులు రెండు రకాలుగా వర్గీకరించారు సీలోమ్ ఏర్పడినటువంటి విధానాన్ని బట్టి. యాక్చువల్గా దీని గురించి ముందే మనం యూనిట్ వన్లో చెప్పుకున్నాము. ఫస్ట్ వన్ ఏంటంటే సీలోమ్ ఏర్పడిన విధానాన్ని అనుసరించి నిజ శరీర కుహర జంతువులను రెండు రకాలుగా వర్గీకరణ చేయవచ్చు. ఒకటి ఏంటంటే సైజోసీలోమేట్స్ అంటాము, విభక్త శరీర కుహర జీవులు.
ఆంత్ర శరీరకుహర జీవులు. విభక్త అంటే చీలటం అని అర్థం. ఏం చీలుతుంది? శరీరకుహరం ఏర్పాటులో ఏ త్వచం ప్రధాన పాత్ర వహిస్తుంది? మధ్య త్వచం. కాబట్టి మధ్య త్వచం అనేది చీలి శరీర కుహరం ఏర్పడుతుంది. దీన్ని మనం విభక్త శరీర కుహరం అంటాము. ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ మధ్య త్వచం ఉంది కదా, మూడు పొరల్లో మధ్య త్వచం అనేది చీలుతుంది. అనెలిడా, ఆర్థ్రోపోడా, మలస్కా జీవులు. సో అన్ని సైజోసీలోమేట్లు అనేవి అన్ని విభక్త శరీర కుహర జీవులు, వీటిని మనం సైజోసీలోమేట్లు అంటాము. ఈ విభక్త శరీర కుహర జీవులు అన్నీ కూడా ప్రథమ ముఖద్వారులు. అంటే ఏంటో అని చెప్పాను. అంటే ఏంటంటే ఇదిగోండి, ఇది గ్రాస్టులా స్టేజ్, గాస్ట్రులా స్టేజ్ ఇది. దీని ముందు బ్లాస్టులా ఉంటుంది, బ్లాస్టులా. దీని ముందు మారులా, దీని ముందు సంయుక్త బీజము, దీని ముందు శుక్రకణాలు అండాల కలయిక. అలాగా ఇది గాస్ట్రులా స్టేజ్. దీంట్లో ఈ ప్లేస్లో దీన్ని ఏమంటామంటే ఆది అంతరరంధ్రం అంటాము, లేదా దీని ఇంకో పేరు ఏంటంటే మనకి సంయుక్త బీజరంధ్రం అంటాం, లేదా ఆది అంతరంధ్రం అంటాము. బ్లాస్టోఫోర్ అంటాము ఇంగ్లీష్లో, బ్లాస్టోఫోర్ ఇంగ్లీష్లో బ్లాస్టోఫోర్ అంటాము. ఈ బ్లాస్టోఫోర్ అనేది ముందు మనకి నోటిగా మారితే దాన్ని మనం ప్రోటోస్టోమియా అంటాము, ప్రథమ ముఖద్వారులు అంటాము. కానీ ఈ ఆది అంతరంధ్రం అనేది పాయుగా మారితే దాన్ని మనం ద్వితీయ ముఖద్వారులు అంటాము, అది సెకండరీ. కాబట్టి షైజో షీలోమేట్లు అన్నీ కూడా ప్రథమ ముఖద్వారులే అని గుర్తుపెట్టుకోండి. సో రెండో జంతువులు వచ్చేసి మనకి జీవులు ఆంత్ర శరీర కుహర జీవులు. కాబట్టి విభక్త శరీర కుహర జీవులు అంటే విభక్త అంటే చీలటం, మధ్య త్వచం అనేది చీలటం వల్ల అక్కడ శరీర కుహరం అనేది ఏర్పడుతుంది. ఎగ్జాంపుల్ అనెలిడా, ఆర్థ్రోపోడా, మలస్కా. అన్ని విభక్త శరీర కుహర జీవులన్నీ కూడా ప్రథమ ముఖదారులు. అంటే గ్లాస్టులా స్టేజ్లో మనకి ఆది అంతరంధ్రం అనేది మొదటిగా నోరు కింద ఫామ్ అవుతుంది, అందుకు దాన్ని మనం ప్రథమ ముఖదారులు అంటాము. Okay, next one. Okay, next వచ్చేసి మనకి ఎంటిరోసీలోమేట్స్ అంటే ఆంత్ర శరీర కుహర జీవులు. అంటే ఇప్పుడు ఆంత్ర శరీర కుహర జీవులు ఎలా ఏర్పడతాయి అంటే ఇది గ్రాస్టులా స్టేజ్ కదా, ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆది అంతరంధ్రం అనేది పాయు కింద మారుతుంది కాబట్టి ఇవి ద్వితీయ ముఖదారులు, దీనికి సంబంధించిన మ్యాటర్ ఇది. అయితే మనకి ఇక్కడ మధ్య త్వచం ఉంటుంది కదా, ఇలాగా బా బావి త్వచము, అంతర్త్వచం, తర్వాత మధ్య త్వచము. ఈ మధ్య త్వచం ఏం చేస్తుందంటే ఈ మధ్య త్వచం పైన కొన్ని పౌచెస్ ఏర్పడతాయి, కోశాలు. ఇలా కోశాలు ఏర్పడటం వల్ల ఇక్కడ ఉండేటువంటి శరీర కుహరం ఏదైతే ఉందో దాన్ని మనం ఆంత్ర శరీర కుహరం అంటాము. కాబట్టి మధ్య త్వచ కోశాల నుండి ఏర్పడినటువంటి శరీర కుహరాన్ని ఆంత్ర శరీర కుహరం అంటాము. అటువంటి జీవుల్ని ఎంటిరోసీలోమేట్స్ అంటాము, ఆంత్ర శరీర కుహర జీవులు. దీంట్లో మధ్య త్వచం పై భాగాన కొన్ని పౌచెస్ ఏర్పడతాయి, కోశాలు ఏర్పడతాయి, దాని నుంచి మనకి శరీర కుహరం ఏర్పడుతుంది. ఈ ఆంత్ర శరీర కుహర జీవులు అన్నీ కూడా ద్వితీయ ముఖద్వారులు. అంటే ఆది ఆంత్రరంధ్రము గ్రాస్ట్రూలా స్టేజ్లో ఉన్నటువంటి ఆది అంతరంధ్రం అనేది యానస్ కింద మారుతుంది, పాయు కింద మారుతుంది. కాబట్టి ఆంతర శరీర కుహరజీవులు అన్నీ కూడా ద్వితీయ ముఖదారులు అవుతారు. ఇకైనోడెర్మేటా, హెమీకార్డేటా, కార్డేటా దీనికి example. Okay, next one. So next one మనకి బీజవాహిక లేని అకశేరుకాల్లోనూ ఇది ఒక డ్రా చేద్దాము, ఒక నిమిషం. సో ఇక్కడ ఏమంటున్నారంటే వన్ మినిట్, బీజవాహిక లేనటువంటి ఒక్క నిమిషం అండి. బీజవాహిక లేని అకశేరుకాల్లోనూ స్త్రీ సకశేరుకాల్లోనూ బీజకణాలు అనేవి ఈ సీలోంలో విడుదలవుతాయి. అందుకు మనకి నిజ శరీరకుహరం అనేది ఉపయోగము. తర్వాత మనకి అకశేరుకాల్లో ఏమవుతుందంటే ఈ శరీర కుహ ద్రవం ఏదైతే ఉందో అదేం చేస్తుందంటే విశాఖ సారీ ఎక్స్క్రేటరీ సబస్టెన్స్ విసర్జక పదార్థాలను గ్రహించి తాత్కాలికంగా నిల్వ చేసి బయటికి పంపుతుంది. ఓకే, అదొకటి ఇంపార్టెంట్. తర్వాత మనకి ఇక్కడ చూస్తే యూసీలోమేట్లో అంటే నిజ శరీర కుహర జీవుల్లో ఏమవుతుందంటే మధ్య త్వచం అనేది ఆహారనాళ అంతఃత్వచంతో సంబంధం ఏర్పరచుకొని లోనికి నొక్కడం వల్ల ఆహారనాళంలో అంతర్జఠరము, జీర్ణాశయం మొదలైన భాగాలు ఏర్పడతాయి. అంటే నిజ శరీర కుహర జీవులు ఏమవుతుందంటే మనకి మూడు త్వచాలు ఉన్నప్పుడు ఈ మధ్య త్వచం ఏదైతే ఉందో అది ఆహారనాళ అంతఃత్వచంతో సంబంధాన్ని ఏర్పరచుకోవటం వల్ల అది కొంచెం లోపలికి నొక్కబడటం వల్ల మనకి ఆహారనాళంలో అంతర్జఠరం ఒకటి, జీర్ణాశయం భాగాలు రెండు కూడా డెవలప్మెంట్ అయితే అవుతాయి. దీన్ని మనం ప్రాథమిక ప్రేరేపణ అంటాము, ప్రైమరీ ఇండక్షన్ అంటాము. అదేవిధంగా మనకి సూడోసీలోమేట్ అంటే మిథ్యా శరీర కుహర జీవులు ఏమవుతుందంటే మధ్య త్వచము అదేవిధంగా ఆహారనాళం మధ్య ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ఆహారనాళం అనేది సరళంగా ఉండి సన్నటి పొడవైన నాళం రూపంలో ఉంటుంది. ఇదొకటి. ఓకేనండి. తర్వాత మనకి నెమటోడ్లో మనకి సరళమైన పలచని సారీ పలుచని కుడ్యం కలిగినటువంటి ఆహారనాళం ఉంటుంది. నెమటోడ్లో ఉన్నటువంటి ఆహారనాళం అనేది సింపుల్గా ఉంటుంది. సింపుల్గా ఉండి ఈ గోడలు అనేవి చాలా పలుచుగా ఉంటాయి. దీని నుంచి జీర్ణమైనటువంటి ఆహార పదార్థాలు సులభంగా మిథ్యా శరీర కూరద్రవంలో వ్యాపనం చెందుతాయి. ఇది ప్రసరణ వ్యవస్థ లేని నోటిని వర్తిస్తుంది. సో నెమటోడ్లో మనకి సరళమైన పలచని కుడ్యం కలిగిన ఆహారనాళం ఎలిమెంటరీ కెనాల్ ఉంటుంది. మరి నెమటోడ్ దేనికి ఎగ్జాంపుల్ అవుతాయి? అవన్నీ సూడోసీలోమేటే కదా, అంటే మిథ్యా శరీరకూర జీవులే కదా. వీటిలో ఏమవుతుందంటే సరళమైన పలచని కుడ్యం కలిగినటువంటి ఆహారనాళం అయితే ఉంటుంది నెమటోడ్లో. అయితే ఈ నెమటోడ్లో ఏమవుతుందంటే జీర్ణమైన ఆహార పదార్థాలు అన్నీ కూడా సులభంగా మనకి ఈ మిథ్యా శరీర కూరంలోనికి వ్యాపన చెందుతాయి.
అంటే ప్రసరణ వ్యవస్థ లేని లోటుని పూరిస్తుంది ఇది. కాబట్టి నెమటోడ్లో మనకి పలుచని కుడ్యం గల ఆహారనాళం ఉంటుంది, అది సింపుల్గా ఉంటుంది. దీని నుంచి ఈ ఆహారనాళం నుంచి మనకి జీర్ణమైన ఆహార పదార్థాలన్నీ కూడా మిథ్యా శరీర కుహర ద్రవ మిథ్యా శరీర కుహర కుహర ద్రవంలోకి వ్యాపనం చెందుతాయి, బ్లడ్ అవసరం లేకుండా ఇక్కడ. ఓకే, ఇది ఒకటి. సో ఇదండి. తర్వాత మనకి మిథ్యా శరీర కుహరం కంటే నిజ శరీర కుహరం వల్ల కలిగే లాభాలు ఇవి. తర్వాత చూస్తే మనకి ఇక్కడ బిట్టు మొత్తం సమ ఇప్పుడు దాకా విన్నది వేరు, ఇది విన్నది వేరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, దీని నుంచి బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ టేబుల్ చెప్పి మనం వదిలేయవచ్చు, కానీ అసలు ఏంటో తెలియాలి కదా. సో ఫస్ట్ వన్ రాజ్యము యానిమేలియా చూసాము. దాంట్లో మనకి కణస్థాయి అంతస్తుంది, కణజాల స్థాయి, అవయవ స్థాయి, అవయవ వ్యవస్థ. అంటే కణస్థాయిలో వ్యవస్థీకరణ ఉంటుంది, కణజాల స్థాయిలో వ్యవస్థీకరణ ఉంటుంది, అవయవ వ్యవస్థ ఉంటుంది, అవయవ వ్యవస్థ స్థాయిలో ఉంటుంది. అలాగా కణ స్థాయిలో జీవులు కొన్ని ఉంటాయి, ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. కణజాల స్థాయి ఒకటి, అవయవ స్థాయి ఒకటి, అవయవ వ్యవస్థ స్థాయి ఒకటి. కాబట్టి రాజ్యం ఏనిమేలియాలో మనకి వర్గీకరణ స్థాయిలు అంటే ఒకటి కణస్థాయి అంతస్తు, మిగతాది కణజాల అంతస్తు, అవయవ అంతస్తు, అవయవ వ్యవస్థ అంతస్తు. కణజాల వ్యవస్థీకరణ, అవయవ వ్యవస్థీకరణ, అవయవ వ్యవస్థ వ్యవస్థీకరణ. దీంట్లో మరి కణస్థాయి అంత అంత I mean like కణస్థాయి కణస్థాయి వ్యవస్థీకరణ దేంట్లో ఉంటుంది? పోరిఫెరా వర్గంలో ఉంటుంది. దీనిలో సౌష్టవం కానీ శరీర కూరలు ఏమీ ఉండవు. రెండు, ఇక్కడ చూడండి, ఈ కణజాల అవయవ అవయవ వ్యవస్థ వర్గీకరణ స్థాయిలో మనకి మళ్ళీ రెండు రకాలు ఉంటాయని చెప్పాను. వ్యాసార్థ సిమెంట్రీ సౌష్టము, రేడియల్ సిమెంట్రీ ఒకటి, బైలేటరల్ రెండు ఉంటాయి. వ్యాసార్థ సౌష్ఠవము, ద్విపార్శ్వ సౌష్ఠవం ఉంటుంది. మరి వ్యాసార్థ సౌష్ఠవం దేంట్లో ఉంటుంది? నిడేరియా, టీనోఫోరా. అదే ద్విపార్శ్వ సౌష్ఠవాల్లో మనకి మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగే జీవుల్లో ఏముంటాయి? ఆ శరీర కుహర జీవులు అంటే ఏ సీలోమేట్లు, శరీర కుహరం లేనివి ప్లాటీ హెల్మింథీస్, మిథ్యా శరీర కుహరం కలిగినవి అంటే సూడోసీలోమేట్లు నెమటోడా ఆస్కెల్మింథీస్, నిజ శరీర కుహరం కలిగినవి మళ్ళీ దీంట్లో రెండు ఉన్నాయి, విభక్త శరీర కుహరము, ఆంత్ర శరీర కుహరము, షైజోసీలోమేట్లు, ఎంటిరోసీలోమేట్లు. విభక్త శరీర కుహరం అంటే మధ్యత్వచం చీలటం వల్ల శరీర కుహరం ఏర్పడుతుంది, అనెలిడా, ఆర్థ్రోపోడా, మలస్కా. ఆంత్ర శరీర కుహరము మధ్యత్వచం పైన కోశాలు ఏర్పడి దాని నుంచి శరీర కుహరం ఏర్పడుతుంది, ఇకెనోడెర్మేటా, హెమికార్డేటా, కార్డేటా. సో ఇక్కడ నుంచి ఖచ్చితంగా మన బిట్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక్కడ చూడండి, ఈ కణజాల అవయవ అవయవ వ్యవస్థ నుంచి మనకి వ్యాసార్థ సౌష్ఠవం ఒకటి, ద్విపార్శ్వ సౌష్ఠవాలు ఉంటాయి కదా. వ్యాసార్థ సౌష్ఠవానికి ఎగ్జాంపుల్ ఇది. ద్విపార్శ్వ సౌష్ఠవాలు మనకి మళ్ళీ మూడు రకాలు ఉంటాయని చెప్పాను కదా, మూడు రకాల జీవులు, ఆ శరీర కుహరము, మిథ్యా శరీర కుహరము, నిజ శరీర కుహరము. మళ్ళీ నిజ శరీర కుహరంలో విభక్త శరీర కుహరము, ఆంతర శరీర కుహరం ఉంటాయి. ఓకే.